వేసవి సీజన్లో మామిడి పండ్లు అంటే ఇష్టపడిన వారు ఎవరు ఉండరు. అటువంటి మామిడి పండ్లలో ఫుల్ పోషకాలు ఉంటాయి. మామిడి పండ్లు కేవలం రుచి మాత్రమే కాదు, ఎన్నో సుగుణాలతో ఎన్నో పోషకాలతో నిండి ఉంటాయి. అటువంటి మామిడి పండ్లను తినే విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించాలి. బాగా పోషకాలు ఉన్నాయని ఎక్కువ తిన్నా, ఎక్కువ జ్యూస్లు తాగినా అనవసరంగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మామిడి పండ్లలో విటమిన్ ఏ, విటమిన్ సి, ఫైబర్తో పాటు అనేక రకాల పోషకాలు ఉంటాయి. మామిడి పండు రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి ఎంతగానో దోహదం చేస్తుంది. మామిడి పండు మన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. ఇక ఇటువంటి మామిడి పండును చాలా మంది జ్యూస్గా చేసుకొని తాగుతూ ఉంటారు. మామిడి పండుతో మిల్క్ షేక్ తయారు చేసుకొని తాగేవారు కూడా లేకపోలేదు. వేసవిలో చాలా మంది మామిడి పండు జ్యూస్ను ఇష్టంగా తాగుతారు. అయితే కొన్ని రకాల అనారోగ్య సమస్యలతో బాధపడేవారు mango juice తాగకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే మామిడి పండ్లలో సహజ చక్కెర ఉంటుంది. ఇక జ్యూస్గా చేసుకున్నప్పుడు అందులో మరింత చక్కెరను యాడ్ చేస్తారు. ఇది మధుమేహం బాధితులకు తీవ్ర అనారోగ్యానికి కారణమవుతుంది. ఇక బరువు తగ్గాలి అనుకునేవారు mango juice తాగకుండా ఉంటేనే మంచిది. mango జ్యూస్లో అధిక క్యాలరీలు ఉండడం వల్ల బరువు కూడా పెరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి mango juice తాగకూడదు. ఇదే సమయంలో ఎవరైతే జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారో వారు mango juice తాగకుండా ఉంటేనే మంచిది. ఎసిడిటీ, గ్యాస్ సమస్యలతో బాధపడేవారు mango juice తాగకూడదు. కాలేయ సంబంధిత సమస్యల విషయంలో కూడా mango juice తాగకుండా ఉంటేనే మంచిది. కొంతమందికి మామిడి పండ్ల అలర్జీ ఉంటుంది. అటువంటి వారు కూడా మామిడి పండ్ల జ్యూస్ తాగితే అలర్జీలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వారు కూడా తాగకుండా ఉంటేనే మంచిది. మామిడి పండ్లను తినడానికి, మామిడి జ్యూస్ను మిల్క్ షేక్లా తాగడానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం చేసినప్పుడే అది మనకు మంచి ఫలితం ఇస్తుంది. కనుక మామిడి జ్యూస్ను పైన పేర్కొన్న అనారోగ్య సమస్యలు ఉన్నవారు తాగకుండా ఉంటేనే మంచిది.